Hi hello, welcome to GRTV. కల్లుగీత కార్మికులు తమ వృత్తిలో భాగంగా తాటి చెట్లు ఎక్కుతూ ప్రమాదాలకు గురవుతున్నారు. ఒక్కోసారి ప్రాణాలు కూడా పోతున్నాయి. ఈ నూతన పరికరాలతో ప్రమాదాల నుండి ఎలా కాపాడుకోవచ్చో తెలుసుకుందాం.
పెద్దలు కూడా రండి, ఈ గ్రామ పెద్దలు, సొసైటీ
రవి గారు మీరు అడుగుండి.
మోకు తెగితేనే కింద పడేది.
ఇటు పోతే అందరూ
తెగితే కాదు, జారిద్ది.
అది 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 వేరే.
మోగులోంచి ఎందుకు వచ్చింది తాడు? ఇంకా మోగెట్ జారిద్ది నీకు తాడు ఉంటే దాంట్లో
ఒక్కడుగు పైకి. నాగేశ్వరరావు గారు, ఓకేనా? కొద్దిగా వెడల్పు ఉండండి. మీరు
ఆ రింగుల్లో తాడు ఇలా నీకు మోగు కింద కట్ట వచ్చింది రాదు.
ఒకసారి వినండి, ఇది తాటి చెట్టు లావు ఉన్నప్పుడు, మొదలు లావు ఉన్నప్పుడు ఒక ఫీటు 2 ఫీట్లు పైకి ఎక్కుకొని లాక్ చేసుకోవాలి. ఎడల్పు ఉండదు. అందరూ వస్తారు, అటు నుంచి
తాడు
కొంచెం వెనక్కి రండి, తోట చూసుకోండి.
వస్తుంది ఫోటో, నీ వెనక ఫోటో తీస్తున్నారు, నువ్వు ఎడల్పు అది కూడా అవుపడుతుంది.
తోట తొక్కబాకండి.
ఆ తోట ఆగవద్దనే అక్కడ పెడదా ఉన్నాం. చూడండి, చెట్లు తొక్కబాకండి.
కానీ ఇక చెట్లు తొక్కకుండా చూడండి.
అయితే దీంట్లో చూడండి, ఈ నడుముకి వేసుకున్నారు చూసారు కదా, లాగ్ ఎట్లా వేసుకున్నారు, పాయింట్ ఎట్లా వేసుకున్నారు. నడుము ఫస్ట్ ఫిట్ చేసుకోవాలి, తర్వాత తొడలు ఫిట్ చేసుకోవాలి. దాంట్లో ఈ లాక్ ఎట్లా ఫిట్ చేసుకోవాలో చూసారు కదా. ఈ చిలకడకి వెళ్ళి ఉంటుంది ఇది లాక్. ఈ లాక్ ఎట్లా కింద వేసుకుంటే అందరికి అవుపడదు. ఒక ఫీట్ పైకి ఎక్కినాక అవుపడుతుంది. లావున్నా ఒక ఫీట్ పైకి వేసుకొని లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకోకుండా పైకి ఎక్కితే యథామామలు మనం మోకున్నట్టే కింద జారి పడతాం లాక్ లేకుండా. ఆ లాక్ ఎట్లా వేసుకుంటున్నాడో చూడండి.
ఇక్కడ మొదలు ఎట్టైనా లావు ఉంటది కాబట్టి కొంచెం ఎక్కినాక లాగేసుకోవాలి.
బ్రదరు బ్రదరు కొద్దిగా వెనక్కి జరిగితే సార్ ఫోటో వస్తుంది.
కొంచెం కొంచెం అంటే సార్, కొంచెం సార్.
అన్న కొద్దిగా
ఎక్కడ పుడవలు అవుతున్నా ఎక్కడ
కింద కింద కాలువలు ఉండండి, కాలువలు ఉండండి.
మరీ టైట్
ఆ ఒక థ్రెడ్డింగ్ సంబంధం ఏం లేదు.
రవి గారు పైన మనిషి కావాలి, ఆయన మెయిన్. ఇప్పుడు హీరో ఆయన.
అయితే చూడండి, పైకి లాగేసుకున్నాక రాపిడి జరగకుండా ఉండడం కోసం చిలకడకెళ్ళి ఈ రింగు పెట్టుకోవాలి. చెయ్యి అట్లా పెట్టుకుంటే రాపిడి జరగకుండా ఉంటుంది. రూమ్ ఎక్కు. ఓకే ఓకే, చూడండి, అందరు చూడండి ఎట్లా జారి కింద పడుతుండో, ప్రమాదం జరిగినప్పుడు ఎట్లా ఉంటుందో చూడండి చూడండి.
అది మోగు ఇంకా నీకు అట్లా ఉంటుంది ఇక.
ఇప్పుడు
అది టైట్ అవుతుంది అది.
అది టైట్ అవుతుందిగా అది
మోగు జారనేది.
టైట్ అయింది కూడా అందుకోతానా
గుది
అందరు చూడండి, మీకు అర్థం అడుగుతూ సార్ చెప్పినాక తర్వాత డౌట్స్ అడుగు. ఇప్పుడు గుది, మనం గుది ఎందుకు పెట్టుకున్నాం? ఇది ప్రమాదం జరిగినప్పుడు కింద పడకుండా ఉండటానికి ఈ గుది సేఫ్టీ బెల్ట్ పెట్టుకున్నాం. ఇక దీంట్లోనే ఆగింది. లాకు ఆ తాటి చెట్టుకు మోపోయింది చూడండి పైన లాకు. ఇక ఆ రింగు అట్లయితే నువ్వు 10 కేజీల బరువు కిందికి వచ్చినా లాక్ అయిపోద్ది. మనం జారితే ఆయనేమో ఇప్పుడు జారి చూపెట్టాలని జారిండు. మనకు ప్రమాదం జరిగినప్పుడు అసలు తెలియకుండా జరుగుద్ది. స్పీడ్ మీద వస్తాం, కొద్దిగా చీరుకుంటే తప్ప గీరకపోతాయి. ప్రమాదం, కాళ్ళు చేతులు ఇరగవు, ప్రాణం పోదు. ఇది మనకి ఎట్లా వస్తుందంటే పెరాలసిస్ వచ్చినప్పుడు, పక్షవాతం వచ్చినప్పుడు ప్రమాదం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఫిడ్స్ వచ్చినప్పుడు ప్రమాదం జరుగుతుంది. హార్ట్ స్ట్రోక్, గుండెపోటు వచ్చినప్పుడు ప్రమాదం జరుగుతుంది. ఇంటి దగ్గర భార్య పిల్లలతో గొడవ పడి టెన్షన్ పడ్డప్పుడు ఇలాంటివి జరుగుతాయి. అదేవిధంగా తడిసిన తాళ్ళు ఉన్నప్పుడు జరుగుతాయి. తడిసినప్పుడు కాళ్ళు పట్టక జారినప్పుడు ప్రమాదం జరుగుతుంది. ఈ నాలుగు ఈ విషయాలనే ఇబ్బంది పడి ఇట్లా వస్తుంది ప్రమాదం. మళ్ళీ ప్రమాదం జరిగినప్పుడు ఆయన శక్తి ఉంటే మళ్ళీ కాళ్ళకి వేసుకుని పోవడానికి అవకాశం ఉంటుంది. లేదు శక్తి లేదు, ఇంకా కోలుకోలేదు అట్లే ఉంటే పక్క గీత కార్మికుడు, పక్క రైతు, వ్యవసాయ కూలీలు, రోడ్డు మీద పోయే ఆటో వాళ్ళు చూసి కిందికి తీసుకొస్తారు. అట్లా ప్రమాదం జరిగినా మనకి ప్రాణం పోదు, అంగవైకల్యం కాదు, శాశ్వతంగా వికలాంగులు కారు. ఈ దీని మీద మీ డౌట్స్ ఉంటే ఏందో అడగండి. ఎప్పుడైనా ఆగొచ్చు, ఏ మోకైనా.
అంటే నీ
ఆగు, ఆగు, ఆయన ఎట్లా వెళ్తాడో చూపెడతాం.
చూడాలా.
రూపు తాడు చెట్టును పట్టుకోవద్దు. తాడు చెట్టును పట్టుకుంటే అది లూజ్ అయ్యి భుజాల మీద పడుతుంది మోకు.
ఓకే,
రూపు ద్వారా వెళ్ళిపోతుంది చూడండి.
ఇంకేముంది, బంధం ఉందిగా.
అంతే చూడండి.
అది నిజమే. అది పట్టుకుంటే లూజ్ అయిపోద్ది.
ఆయన ఇట్లా జంగ వేసుకుండు, మోకు పట్టుకుంటే లూజ్ అవుతుంది.
మోగు పట్టుకోవాలి, రూపు పట్టుకోవాలా, రూపు తాడు పట్టుకోవాలా, రూపు తాడు పట్టుకొని ఎక్కిండు. మళ్ళీ రూపు తాడు పట్టుకొని ఎక్కిండు.
తాడు చెట్టు పట్టుకున్నా లూజ్ అవుతుంది, భుజాల మీద పడుతుంది. ఇప్పుడు చూడండి ఎట్లా వచ్చిండో. ఆయన జంగ వేసుకుండు, ఇంకా తక్కువ కట్టుకోవాలి, ముడేసుకోవాలి. ఆయన లెంత్ ఎంత అయితే మనకి వెసులుబాటు అయిద్దో చూసుకోవాలి. ఆ రూపుని ముడేసుకోవటం. ఇప్పుడు అందరికీ ముడి నేర్పుతారు. మనం ఎట్లా ఎక్కాలో అని ఈ జిల్లాలో ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి కూడా పూర్తిగా సహకరించాలి. పేర్లు ఇవాళ రాని వాళ్ళవి కూడా రేపు వచ్చే లిస్టులో మీరు పెట్టుకోండి. ఆ విధంగా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, ఎన్నిసార్లు అయినా అడగండి. చికాకు పడవద్దు, గొడవ పెట్టుకోవద్దు, మీరు మీరే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.